ఒక ఆఫీసర్ మిలిటరీ బేస్లోకి వెళ్లబోతున్నాడు. కానీ సెంట్రీ అతనికి హెచ్చరిక షాట్ కాల్చాడు. ఎందుకంటే కొత్త ఆఫీసర్ తప్పు పాస్వర్డ్ చెప్పాడు. వెంటనే సెంట్రీలు తమ ఆయుధాలు ఎక్కుపెట్టి అతనిపై గురిపెట్టారు. ఆఫీసర్ చాలా కోపంగా ఉన్నాడు. సెంట్రీ హెచ్చరికను పట్టించుకోకుండా అతను బలవంతంగా లోపలికి వెళ్లడానికి ప్రయత్నించాడు. సెంట్రీ వెంటనే అతని కాళ్ల దగ్గర షాట్ కాల్చాడు. ఆఫీసర్ కోపంతో సెంట్రీని తిట్టాడు. ఈ సమయంలో సెంట్రీ సీనియర్ గన్షాట్ విని అక్కడికి వచ్చాడు. అతను కొత్త ఆఫీసర్ను గుర్తించి సెంట్రీని తిట్టడం మొదలుపెట్టాడు. సెంట్రీ చెప్పాడు, మా యూనిట్ అలర్ట్లో ఉంది. సరైన పాస్వర్డ్ చెప్పని వాళ్లను లోపలికి వదలం. ఆశ్చర్యంగా ఆఫీసర్ సెంట్రీ పనితీరుతో సంతోషించాడు. అతను ఈ తనిఖీలో యూనిట్ ఎంత అప్రమత్తంగా ఉందో చూడాలనుకున్నాడు. అతను సెంట్రీని పొగిడి అందరూ అతని నుండి నేర్చుకోవాలని, అనుమానాస్పద వ్యక్తులను క్యాంప్లోకి రానివ్వొద్దని చెప్పాడు. ఆ రోజు సైనికులు శిక్షణలో ఉన్నప్పుడు గన్షాట్లు వినిపించాయి. వాళ్లకు ఏదో తప్పు జరిగిందని అర్థమైంది. అదే సమయంలో కొందరు ఆయుధాలతో ఉన్న వ్యక్తులు లోయ ద్వారా ఆయుధాలు తీసుకెళ్తున్నారు. దారిలో వాళ్లు ఒక సహచరుడిని చంపారు. అందుకే గన్షాట్లు వినిపించాయి. కొద్దిసేపటికి ఇద్దరు సైనికులు ఆ గుండాలను చూశారు. వాళ్లు ఎవరో తెలియక వాళ్లను అడిగారు, మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు? గుండాల నాయకుడు అబద్ధం చెప్పాడు, మేం ఆయిల్ టీం, దారి తప్పాము. సైనికులు గన్షాట్ల గురించి అడిగినప్పుడు గుండాలు భయపడి మాకు ఏమీ వినిపించలేదు అని అబద్ధం చెప్పారు. సైనికులకు అనుమానం వచ్చింది. వాళ్లు గుండాల దగ్గర రక్తం గమనించారు. వాళ్లను అనుమానించకుండా ఉండేందుకు సైనికులు వీడ్కోలు చెప్పినట్లు నటించారు. వెనక్కి తిరిగి వెళ్తూనే ఇద్దరు సోల్జర్స్ డిస్కస్ చేసుకున్నారు. ఆ విషయాన్ని అక్కడ ఉన్న టీంతో కూడా మాట్లాడారు. వాళ్లు సాధారణ వర్కర్లు కాదని గ్రహించారు. వాళ్లు హెడ్క్వార్టర్స్కు సమాచారం ఇవ్వాలనుకున్నారు. కానీ లోయలో సిగ్నల్ లేదు. సైనికులు గుండాలను ఆపడానికి సమయం కొనసాగించారు. తమ సహచరులు హెడ్క్వార్టర్స్కు వెళ్లి సహాయం పిలవడానికి అవకాశం ఇచ్చారు. కొద్దిసేపటికి సహచరులు కెప్టెన్కు అన్ని చెప్పారు. కెప్టెన్ వెంటనే అందరూ చర్య తీసుకోవాలని ఆదేశించాడు. కానీ గుండాలు తమ ట్రక్కులో వెళ్లబోతుంటే అది పనిచేయలేదు. సైనికులు దీన్ని అవకాశంగా చూసి ట్రక్ రిపేర్ చేయడానికి సహాయం చేస్తామని చెప్పారు. గుండాల నాయకుడు సైనికుడు ట్రక్ను తనిఖీ చేస్తాడని భయపడి అతన్ని పట్టుకుని నీళ్లు ఇవ్వమని చెప్పాడు. ఆ సమయంలో అతని గన్ కింద పడిపోయింది. అతను గన్ తీసుకోవడానికి వంగగానే సైనికుడు వెంటనే తన గన్ ఎక్కుపెట్టి గురిపెట్టాడు.